హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండి పూరీలు పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో మామూలుగా గోధుమ పిండి పూరీలు అనేవి చాలా ఎక్కువ ఆయిల్ని పీల్చుకోవడం కానీ లేదంటే సరిగ్గా పొంగకపోవడం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా. సో మనకి రోడ్ సైడ్ బండి మీద తింటూ ఉంటే పూరీలు భలే ఉన్నాయనిపిస్తుంది, చక్కగా పొంగుతాయి, పొరలు పొరల్లాగా లోపల కూడా చాలా బాగుంటాయి, అలాగే చాలా కమ్మగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి కదా. సో మన ఇంట్లో అయితే బయట బండి వాళ్ళు చేసే ప్రాసెస్లో చేయలేం కాబట్టి చక్కగా మన ఇంట్లో గోధుమ పిండితో పూరీలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రాబోయే వీడియోస్లో బండి మీద చేసే వాళ్ళ ఆంటీని కూడా అడిగి తెలుసుకున్నానండి, అది కూడా త్వరలోనే ప్రిపేర్ చేస్తాను. ఆ పూరీలు కూడా ఎలా చేసుకోవాలి అనేది త్వరలో చూపిస్తాను. సో ఇప్పుడైతే ఇంట్లో గోధుమ పిండితో పూరీలు ఎలా చేసుకోవాలనేది చూడండి. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉండడమే కాకుండా చక్కగా పొంగుతాయి, చాలా తక్కువ ఆయిల్ని కూడా పీల్చుకుంటాయండి. డైలీ చపాతీ తినేవాళ్ళు కూడా ఈ పూరీల్ని ఈజీగా తినేయొచ్చు అనమాట. అయితే ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Let's getting to the video. ముందుగా మనం గోధుమ పిండిని కలుపుకోవడానికి ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్ని తీసుకుంటే ఈజీగా ఉంటుంది పిండిని కలుపుకోవడానికి. సో ఇందులోకి ఒక పెద్ద కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. సో మనం తీసుకున్న గోధుమ పిండిలో నాలుగవ వంతు ఉప్మా రవ్వని తీసుకోవాలి. సూజీ రవ్వ అంటాం కదా, సో ఆ సూజీ రవ్వని నాలుగవ వంతు తీసుకోవాలండి. ఇలా తీసుకోవడం వల్ల మనం చేసే పూరీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకుంటున్నాను. అలాగే ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ మరీ ఎక్కువ అవసరం లేదండి. మామూలుగా అయితే చాలా ఎక్కువ ఆయిల్ వేసేసుకుని పిండిని కలిపేస్తూ ఉంటారు. అలా కలపడం వల్ల కూడా చాలా ఇబ్బంది, ఎందుకంటే చాలా ఆయిల్ అనేది మళ్ళీ పీల్చేసుకుంటూ ఉంటాయి అవి. సో పూరీలు ప్రిపేర్ చేసేటప్పుడు అలా కాకుండా ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. సో దీన్ని మొత్తాన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వేసిన రవ్వ, పిండి, అలాగే సాల్ట్, ఆయిల్ మొత్తం కూడా అన్నీ కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దని కలుపుకోవాలి. ఈ పిండి ముద్దని కలుపుకునేటప్పుడు మనం కాస్తంత గట్టిగానే కలుపుకోవాలండి, ఎందుకంటే ఇది కాస్తంత నానిన తర్వాత మరింత సాఫ్ట్ అవుతుంది. సో మనం మామూలుగా అయితే చపాతీ పిండికి కాస్తంత సాఫ్ట్గా కలుపుకుంటాము, అలా కాకుండా ఇప్పుడు స్టార్టింగ్లోనే కాస్త గట్టిగా కలిపారంటే ఒక పది నిమిషాలు నానేసరికి సాఫ్ట్ అవుతుంది. సో పిండి ముద్ద అంతటిని బాగా కలుపుకున్న తర్వాత ఇలాగ పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేస్తున్నాను. ఒక్క టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను అంతే, చాలా తక్కువ. సో ఆయిల్ని వేసుకుని ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుని మొత్తం కూడా పైన మూత పెట్టేసి ఒక్క పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూసేసరికి పిండి కూడా కాస్తంత సాఫ్ట్ అయ్యింది. సో చపాతీ పిండికైతే మరి కాస్త సాఫ్ట్ అయితే బాగుంటుంది చపాతీలు వేసుకోవడానికి. సో మనం ఇప్పుడు చేసేది పర్ఫెక్ట్ పూరీలు కాబట్టి సో పూరి పిండిని అయితే మిక్స్ చేసుకున్నాం కదా, ఇలాగ చిన్న చిన్న పిండి ముద్దల్ని రెడీ చేసుకుంటున్నాము. సో ఇలా చిన్న చిన్న పిండి ముద్దల్ని తీసేసుకున్న తర్వాత మనం పూరీలు రెడీ చేసుకుందాం.
నేనైతే ఇంట్లోకే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి పూరీలు మీడియం సైజులో చేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే పెద్ద పెద్ద పిండి ముద్దలనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు పిండి ముద్దలన్నింటినీ రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇలాగ చపాతీ బల్ల ఒకటి తీసేసుకుని కొద్దిగా పిండి వేసుకుని పూరీల్ని ఒత్తుకోవాలి. పూరీలు ఒత్తుకునేటప్పుడు మరీ పలుచగా కాదండి, చపాతీలాగా చేసుకుంటే పూరీలు సరిగ్గా పొంగవు. కాస్తంత మందమని ఉండేలాగా చూసుకోండి. పూరీలు కమ్మగా ఉండడమే కాకుండా పొరలు పొరలాగా చక్కగా ఉంటాయి. సో వీడియోలో చూపించే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే పూరీలన్నింటినీ కూడా చేసేసుకుని నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. సో మనం చపాతీలు చేసుకునేటప్పుడు ఒకదానిపైన ఒకటి వేసేస్తే కాస్తంత పలుచగా చేసుకుంటాం కాబట్టి తొందరగా ఒకదానికొకటి అతుక్కుపోతాయి. సో వీటితో అయితే ఆ ప్రాబ్లం ఉండదండి. ఇలాగ చేసేసుకుని ప్లేట్లోకి తీసేసుకున్నాను. సో ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక డీప్ ఫ్రైకి ఆయిల్ వేసేసుకుని హీట్ చేసుకున్నాను. సో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకునేటప్పుడు ప్యాన్ నిండుగా ఆయిల్ వేసేసుకుని ఒక పెద్ద ప్యాన్ని పెట్టేసుకోవాల్సిన అవసరం లేదండి. సో నేను చూడండి ఇలా చిన్న ప్యాన్ని పెట్టుకుని చాలా తక్కువ షాలో ఫ్రై చేసినప్పుడు మనం ఆయిల్ ఎలా వేసుకుంటామో అలా వేసుకున్నాను. దానికంటే కాస్తంత ఎక్కువ ఉంటుందంతే. సో అలా వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ పూరీలు అస్సలు ఆయిల్నే పీల్చుకోవండి. చక్కగా ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు మాత్రం వేసుకోండి, సరిపోతుంది. ఆయిల్ బాగా మసులుతూ ఉన్నప్పుడు ఇలా పూరీలను వేసుకుని వీడియోలో చూపించే విధంగా గరిటెతో ఒకసారి ప్రెస్ చేసి వేడివేడి ఆయిల్ని పూరి పైన వేస్తే చక్కగా పొంగిపోతుంది. ఇలా చేస్తే పర్ఫెక్ట్గా మనం బండి మీద తింటుంటే ఎంత కమ్మగా ఎంత టేస్టీగా ఉంటాయో సేమ్ ఇలానే ఉంటాయి. బండి మీద చేసే వాళ్ళందరూ ఇందులో రవ్వని యాడ్ చేయరండి. సో అది ఎలా చేయాలి అనేది నేను ఆల్రెడీ తెలుసుకున్నాను. ఆ వీడియో కూడా త్వరలోనే చేస్తాను. సో ఇప్పుడైతే ఇవన్నీ కూడా చకచకా వేయించేసుకుంటే వేసిన ప్రతిదీ కూడా చక్కగా పొంగి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో చూస్తున్నారు కదా. సో ఇంక వీటన్నింటినీ కూడా ప్లేట్లోకి తీసేసుకుని వేడి వేడి పూరీల్ని మనం శనగపిండి చట్నీతో సర్వ్ చేసేసుకుంటే అద్దిరిపోతుంది. చాలా చాలా సింపుల్ అండి. చాలా తక్కువ టైంలోనే ఎంత పర్ఫెక్ట్గా పూరీల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చక్కగా ఇలాంటి పొంగే పూరీలు పెట్టేసామంటే చాలా ఇష్టంగా తినేస్తారు. బయట నుంచి తెచ్చిన పూరీలు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. లోపల కూడా చక్కగా పొంగి పొరలు పొరలులాగా ఎంతో బాగా వచ్చాయి. అలాగే అసలు ఆయిల్ అనేది పీల్చుకోలేదు. మెయిన్ మనకి ఏంటి అంటే పూరీలు ప్రిపేర్ చేసేటప్పుడు ఆయిల్ని పీల్చుకుంటాయన్న ప్రాబ్లం అయితే ఉంటుంది. సో ఇవి చూడండి, అస్సలు ఆయిల్ని పీల్చుకోకుండా నాకు చేతికి ఆయిల్ కూడా అంటుకోలేదు. నేను చాలా చిన్న పెన్లో ఆయిల్ అనేది పెట్టుకుని పూరీలను ప్రిపేర్ చేసుకున్నాను. సో మీరు కూడా ఈ టిప్స్ ఫాలో చేస్తూ తప్పకుండా మీ ఇంట్లో కూడా పూరీలను ట్రై చేయండి. డెఫినెట్గా చాలా బాగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా పర్ఫెక్ట్ పూరీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. అయితే మీ ఇంట్లో కూడా ఈ గోధుమ పిండి పూరీలను ప్రిపేర్ చేసుకోండి. ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.